వరుస ఫ్లాప్లతో ఇబ్బంది పడుతున్న మెగా ఫ్యామిలీలోని యంగ్ హీరో వరుణ్ తేజకు ఎప్పటికి హిట్ వస్తుందనే విషయంలో ఎవరికీ క్లారిటీ లేదు. అయితే ఈ విషయంలో అందరికంటే ఎక్కువ ఆందోళన Varun Tej తండ్రి నాగబాబుకే ఉందట. తన తనయుడికి ఏదో రకంగా హిట్ వస్తే ఆ తర్వాత ఇండస్ట్రీలో అతడు నిలదొక్కుంటాడని మెగా బ్రదర్ భావిస్తున్నాడు. అయితే కొన్ని విషయాల్లో Varun Tej సొంత నిర్ణయాలు తీసుకోవడం, దానికి కారణంగా అతడి కెరీర్ డ్యామేజ్ అవుతోందని ప్రచారం జరుగుతోంది. రీసెంట్గా ఆడియన్స్ ముందుకు వచ్చి డిజాస్టర్ అనిపించుకున్న మిస్టర్ మూవీ విషయంలోనూ ఇదే జరిగిందని అంటున్నారు. వాస్తవానికి శ్రీను వైట్ల డైరెక్షన్లో వరుణ్ నటించడం నాగబాబుకు అస్సలు ఇష్టం లేదట. బ్రూస్లీ మూవీ విషయంలో రామ్ చరణ్ తన మాట వినకుండా శ్రీను వైట్లతో పనిచేయడానికి ఆసక్తి చూపించాడని, ఆ సినిమాను గట్టెక్కించడానికి తాను గెస్ట్ రోల్ చేసినా ఫలితం లేకుండా పోయిందని చిరంజీవి నాగబాబుకు మొదటే హెచ్చరించాడట. శ్రీను వైట్ల ఒకే కథను అటు తిప్పి ఇటు తిప్పి తీస్తాడని, అతడికి అంతకు మించి సినిమా చేయడం కూడా రాదని నాగబాబుకు మొహమాటం లేకుండా చెప్పారట చిరంజీవి. నాగబాబుకు సైతం మిస్టర్ మూవీ సెకండ్ హాఫ్ నచ్చకపోవడంతో అయితే మిస్టర్ మూవీపై శ్రీను వైట్ల మాటకే విలువిచ్చిన Varun Tej ఇప్పుడు తన కెరీర్లో పెద్ద ఫ్లాప్ ఫేస్ చేశాడు. దీంతో నాగబాబు Varun Tej పై ఫుల్ సీరియస్గా ఉన్నాడని, ఇకపై తాను ఓకే చేయని సినిమా చేయొద్దని అన్నాడని ఫిలిం సర్కిల్స్లో టాక్ నడుస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.